ఉద్యోగ భద్రత.
కఠినంగా శిక్షించాలి. హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలి.
వీరన్న గారికి హత్య చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి కూడా రాజకీయంగా వేధింపులు జరుగుతున్నాయి. అలానే మేము ఎటువంటి దీనికి లోబడకుండా మేము కష్టపడుతున్నాము. అయినా సరే మాకు ఇలాంటి వేధింపులు అనేవి జరుగుతున్నాయి. అయినా సరే ప్రభుత్వం ఏమి పట్టించుకోవట్లేదండి. సాలి సాలని జీతాలతో మేము ఇంత కష్టపడి పనిచేస్తున్నాం. మా పిల్లల పోషణ కోసమే మేము పనిచేస్తున్నాము. అయినా మేము ఎవరి దగ్గర చేతులు చాచి అడుక్కోవట్లేదు కదండి. మా కష్టార్జితం మేము అడు మేము చేసుకుంటున్నాము. అయినా ఎవరో ఎవరో తెచ్చిపెట్టినట్టు మాకు చంపేసి మా కుటుంబానికి అనాథలు చేసి ఇది చేస్తున్నారు. దానికి ఎవరైతే హత్య చేశారో వాళ్ళకి కఠినంగా శిక్షించాలని మేము ఖండిస్తున్నామండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కర్నూలు జిల్లాలో జరిగిన సంఘటన ఫీల్డ్ అసిస్టెంట్ ఈరన్న చావు మేరకు field assistant S C S T association తరపున ఈరోజు హుకుంపేట మండలంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈరోజు కార్యక్రమం చేపడుతున్నాము. ఫీల్డ్
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఫీల్డ్ అసిస్టెంట్కు క్షేత్రస్థాయిలో అనేక రకాలుగా అణిచివేతకి గురవుతున్నారు. అందులో భాగంగా మానసిక ఒత్తిడులు తట్టుకోలేక కొన్ని కొందరు చనిపోతున్నారు. అలాగే రాజకీయ ఒత్తిడులు అనుకూలంగా ఫీల్డ్ అసిస్టెంట్లకి ఈరోజు కర్నూలు జిల్లాలో ఈరన్నకు జరిగినటువంటి అన్యాయాన్ని కొడవళ్ళ కొడవళ్ళతో నరికేసి చంపడం మేము యూనియన్ తరఫున మేము ఖండిస్తున్నాము. ఫీల్డ్ అసిస్టెంట్కి ఉద్యోగ భద్రత లేనందునే ఈ విధంగా చావులకు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ క్షేత్రస్థాయిలో ఫీల్డ్ అసిస్టెంట్లు కూలీలకు ఇటు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లకు అనేక రకాలుగా చా చావులతో పాటు ఫీల్డ్ అసిస్టెంట్లు అందరినీ కూడా ఏదో ఒక రకంగా వాళ్ళకి టార్చర్ పెడుతూ మానసిక ఒత్తిడిని గురి చేస్తూ తీసేస్తున్నారు. సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు వందల మందిని తొలగించడం జరిగింది. వాళ్ళని విధుల్లో తీసుకొని ఇప్పుడు చనిపోయినటువంటి ఈరన్న కుటుంబానికి ముప్పై లక్షల ఎక్స్గ్రేసియా ఇస్తూ ఫీల్డ్ అసిస్టెంట్ల అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ మేము డిమాండ్ చేస్తున్నాము.
కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఉపాధి హామీ ఉద్యోగిపై ఎవరైతే అత్యాచార ఘటనకు పూనుకున్నారో వారికి తక్షణమే దోషులుగా చేర్చి వాళ్ళని శిక్షించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే గిరి ఉద్యోగులు ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారందరికీ చట్టబద్ధత కల్పించాలి, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలి. విధి నిర్వహణలో జరుగుతున్నటువంటి ఎటువంటి దారుణాల్ని అరికట్టాలి. లేని పక్షంలో ఉద్యోగులు భయాందోళనకు గురై వారి వారి విధులు నిర్వర్తించడంలో సఫలం కాలేరని ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. వీరన్న గారికి చంపినటువంటి దోషుల్ని తక్షణమే వాళ్ళని శిక్షించాలి. అలాగే ఎవరైతే ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారో వీరందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలి. వీరన్నకు వీరు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఆ కుటుంబానికి న్యాయం చేయాలని, వారికి ముప్పై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి గిరిజన సంఘం దాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. వారు చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణంగా గిరిజన సంఘం మద్దతు తెలియజేస్తుంది.